హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు మీకు స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నేను చాలా ఈజీగా బ్లౌజ్కి టాజిల్స్ ఎలా కుట్టాలో చూపిస్తానండి. టాజిల్స్ అంటే మనం cloth samosas పెడతాం కదా, అదనమాట. సో చాలా ఈజీగా ఒక బంచ్ లాగా కావాలి అంటే చాలా ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు అని చూపిస్తున్నానండి. సో ఇక్కడ నేను నార్మల్గా బ్లౌజ్ cloth ఉంటుంది కదా, మిగిలిపోయిన cloth, అందులో నుంచి ఈ విధంగా స్క్వేర్ షేప్ లాగా ఇవైతే కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ సైజ్ కూడా చాలా సింపుల్ అండి, 4 బై 4 తీసుకున్నాను. అంటే ఒక సైడ్ నుంచి చూస్తే 4 ఇంచులు ఉంటుంది కదా, ఇంకో వైపు నుండి చూసినా కూడా 4 ఇంచులే ఉంటుందన్నమాట. ఆ విధంగా నేను ఒక సైడ్ కొలుచుకొని ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసుకున్నాను కదా, ఇంతే. చూసారు కదా, ఈ విధంగా చేసి ఎక్స్ట్రా cloth అనేది కట్ చేసుకోవాలి. అప్పుడు మనకు కరెక్ట్గా అదే షేప్ వచ్చేస్తుంది. ఇది 4 బై 4 అనేదేమో నార్మల్ సైజ్ అండి, అంటే కరెక్ట్గా సరిపోతుంది. మీకు కొంచెం చిన్నగా కావాలన్నా, అంటే ఎప్పుడైనా cloth తక్కువ ఉన్నా కూడా మనము 3 ఇంచులు తీసుకున్నా సరిపోతుంది. లేదు ఇంకొంచెం పెద్దగా కావాలంటే 5 ఇంచులు తీసుకున్నా సరిపోతుంది. కాకపోతే ఇప్పుడు 4 సైజ్ అనేది చాలా బెస్ట్ పర్ఫెక్ట్ సైజ్ అండి. సో ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను, చూసారు, ఇటు నుంచి చూసినా 4, అటు నుండి చూసినా 4 ఉంటుందన్నమాట. చాలా ఈజీ అండి. సో ఇలా నేను ఏం చేశానంటే బ్లౌజ్కి మిగిలిన బార్డర్ ఉంటుంది కదా, అందులో నుంచి కూడా అదే సైజ్ తీసుకున్నాను. అలాగే బ్లౌజ్లో మిగిలిన cloth ఉంటుంది కదా, అందులో కూడా అదే సైజు తీసుకున్నానండి. ఇప్పుడు క్లాత్ని తీసుకొని నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. చూసారు కదా, త్రికోణాకారం అంటారు కదా, సో ఆ విధంగా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకొని ఇలాగ ఓపెన్స్ ఉన్న వైపున ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. మనకి పోగులు వెళ్తుంటాయి కదా, అటువైపున ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా స్టార్టింగ్ కుట్టేటప్పుడు కంపల్సరీ రఫ్ కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత కింద వైపున ఈ విధంగా నేను చూపించిన విధంగా క్లాత్ని పై వైపుకి ఫోల్డింగ్ చేయాలి. ఇలా చేస్తే మనకి అసలు ఆ పోగులు అనేవి బయటికి కనిపించవండి, చాలా నీట్గా వస్తుంది. నిజానికైతే చాలా సింపుల్ అండి, ఒక్కసారి అర్థం చేసుకుంటే చాలు. ఫినిషింగ్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా దీనికోసం మనం సపరేట్గా ఎక్స్ట్రా ఒక 100 రూపీస్ అడిగినా కూడా ఇస్తారండి. సో మనము కస్టమర్కి ఎక్స్ట్రా అంటే క్రియేటివిటీ చూపించి మనం మనీ సంపాదించవచ్చు. నిజానికి ఇది అవసరం లేదు, నార్మల్గా అయితే ఒక హ్యాంగింగ్స్ పెట్టేసినా సరిపోతుంది. కానీ కస్టమర్ కొంచెం డిఫరెంట్గా ఉండాలని కోరుకుంటారు కదా, సో వాళ్ళ కోసం మనకి పని లేకపోయినా మనం పని కల్పించుకొని చేసామనుకోండి, వాళ్ళు మనీ కూడా ఇస్తారు, ప్లస్ మనకి లుక్ కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా వేరే వాళ్ళకి నచ్చితే మళ్ళీ వాళ్ళు ఇంకో ఆర్డర్ తీసుకొని వస్తారనమాట. సో ఇక్కడ నేను ట్రయాంగిల్ షేప్స్ అయితే కుట్టేశాను కదా, ఇప్పుడు ఎక్స్ట్రా cloth అనేది కట్ చేసుకొని నేను మళ్ళీ సీదా వైపుకు తిప్పుకొని ఏదైనా ఒక షార్ప్ ఎడ్జ్ ఉంటుంది కదా, స్క్రూ డ్రైవర్ లాంటిది ఏదైనా తీసుకొని, లేదా పెన్ అయినా సరే తీసుకొని దాన్ని కరెక్ట్గా షేప్ని సెట్ చేయాలన్నమాట. మొత్తం ట్రయాంగిల్ షేప్ లాగా పర్ఫెక్ట్గా కోన్ షేప్ లాగా రావాలండి. సో ఈ విధంగా అన్నీ రెడీ చేసేసుకోవాలి. నేను మీకు తర్వాత కూడా చూపిస్తాను చూడండి ఫినిషింగ్ ఎట్లా బాగుంటుంది అనేసి. అంటే మనం కస్టమర్ దగ్గర డబ్బులు అడగడమే కాదండి, దాన్ని మనం కరెక్ట్గా వర్క్ కూడా వాళ్ళకి చేసి ఇవ్వాలన్నమాట. అప్పుడు వాళ్ళే మనస్ఫూర్తిగా కూడా ఇస్తారండి. చూసారు కదా, ఇక్కడ కింద ఎక్కడ మీకు ఖర్చు అనేది కనిపించదు, అంత నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో సింపుల్ స్టెప్, నార్మల్గా అందరు కుట్టేటట్టు కాకుండా కింద వైపున కొంచెం పైకి ఫోల్డ్ చేసుకుంటే చాలు, అంతే. మీకు ఆ పోగులు ఎక్కడా కనిపించవండి. సో చాలా నీట్గా వచ్చేస్తుంది.
ఇలా చేయడం వల్ల కొంచెం టైం అయితే పడుతుంది, కానీ కాకపోతే మనము ఖాళీగా ఉన్నాం అనుకోండి, ఆ టైంలో కనుక ఇది చేస్తే దీంట్లో కూడా మనం డబ్బులు సంపాదించినట్టే కదా. సో అందుకని కస్టమర్స్కి అయితే చెప్తుండాలండి. అంటే మనకి తెలిసినన్ని ఐడియాస్ కస్టమర్స్కి నార్మల్గా తెలియదు కదా. కొన్నిసార్లు వాళ్ళు తీసుకొస్తారు కొత్త ఐడియాని, అంటే వాళ్ళు ఎక్కడో బయట చూసి కూడా వచ్చి ఇలా కావాలక్క అని చెప్పి అంటారు కదా. సో అప్పుడు కూడా మనం చేసిచ్చే పొజిషన్లో ఉండాలి. అప్పుడు వాళ్ళకి ఏంటంటే సరే నేను ఎక్కడ అంటే ఇట్లాంటి డిజైన్ చెప్పినా సరే మాకు టైలర్ అక్క కుట్టిస్తారు అని ఒక నమ్మకం ఉంటుంది కదా. సో అది మనం క్రియేట్ చేసుకోవాలి. అండ్ ఇలా కొత్త కొత్త ఐడియాస్ ఏమున్నా సరే మనం ఫస్ట్ కాలేజ్ పిల్లలకి చెప్తే వాళ్ళు అట్రాక్ట్ అవుతారండి. ఎందుకంటే వాళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉండాలని ఆలోచిస్తూ ఉంటారు కదా. ఎందుకంటే అందరూ టీనేజ్ పిల్లలే కాబట్టి కొంచెం అట్రాక్టివ్గా ఉండాలని చూస్తారు కాబట్టి కొంచెం మనం ఇలాంటివి ఏమైనా చేసి చెప్తూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళైతే ఇష్టపడతారు. అలాగే మనం కరెక్ట్గా నీట్గా చేసి ఇవ్వాలి కూడా. సో ఇక్కడైతే నేను మొత్తం అన్నీ అయితే కుట్టేశానండి. అయితే ఇక్కడ బార్డర్ cloth తక్కువ ఉంది, మెయిన్ cloth అంటే బ్లౌజ్ కలర్ cloth ఉంది పర్పుల్ కలర్, అదైతే కొంచెం ఎక్కువే ఉంది. సో నేను ఇప్పుడు ఎలా ఉంటే మనం వాటిని ఎలా సెట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. అంటే ఇప్పుడు సిల్వర్ కలర్ బేస్ cloth ఏమో తక్కువ ఉంది కదా, ఆ వాలెట్ ఎక్కువ ఉంది కాబట్టి మనం ఎలా సెట్ చేసుకోవాలనేది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తానండి. అంటే ఎన్ని వాలెట్ కలర్ వచ్చాయి, ఎన్ని బార్డర్ కలర్ వచ్చాయి కూడా నేను మీకు క్లియర్గా ఫోటో అయితే పెట్టి చూపిస్తాను. వీటన్నిటిని మాత్రం కరెక్ట్గా ఇలా షార్ప్ ఎడ్జెస్ వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలి. సో కొంచెం టైం టేకింగ్ పని అండి, కాకపోతే మనం ఫ్రీ టైంలో ఉన్నప్పుడు చేస్తే మాత్రం డెఫినెట్గా ఒక మంచి పేరు కూడా వస్తుంది. అలాగే చూసారు కదా ఇన్ని వచ్చాయన్నమాట మొత్తంగా. అయితే ఇది బ్లౌజ్ చాలా సింపుల్గా ఉంది కదా, ఒట్టి పైపింగ్ పెట్టేసి కుట్టేశాను. అయితే ఇప్పుడు వీటికి మనం ఆ బంచెస్ కుట్టిన తర్వాత లుక్ ఎలా వస్తుందో మీకు ఫైనల్గా చూపిస్తానండి. సో ఇక్కడ ఇప్పుడు ఫస్ట్ ఆల్రెడీ ఒక సమోసా అయితే కుట్టేసే ఉంది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా మనం సూది దారంతోనే పని అండి. ఇక్కడ ఈ విధంగా దానికి అటు ఇటుగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చాలా సింపుల్ అండి, ఏమీ లేదు. ఇలా బంచ్ ఫ్యాషన్ అయితే ఎప్పుడో వచ్చింది, కాకపోతే మోస్ట్లీ లెహెంగాస్కే పెట్టుకునేవాళ్ళు. ఇంకా ఈ మధ్య అయితే కొంచెం బ్లౌజ్లో కూడా అడుగుతున్నారు కదా. సో ఈ విధంగా చేస్తూ ఉంటే డెఫినెట్గా సక్సెస్ అవుతామండి. ఒకవేళ బ్లౌజ్లో cloth కనుక మిగలకపోతే మనం శారీ cloth తీసుకుని కూడా సెట్ చేసుకోవచ్చు. ఒకవేళ శారీ చిన్నగా అవుతుంది అని అనుకుంటే శారీ లోపల ఏదైనా పాలిస్టర్ cloth యాడ్ చేసినా కూడా సరిపోతుంది అనమాట. ఎప్పుడైనా నేను శారీ ఏదైనా చిన్నగా వచ్చింది లేదా చిన్నగా వాళ్ళకి సరిపోదు అని అనుకుంటే మాత్రం ఆ cloth అయితే అటాచ్ చేస్తానండి. ఒకవేళ పట్టు చీరలు ఉంటే మాత్రము వాళ్ళకే చెప్తాను, హాఫ్ పట్టు cloth ఉంటుంది కదా, కాటన్ సిల్క్ అంటాము, ఆ cloth తెచ్చుకోమని చెప్తే వాళ్ళు తెచ్చిన తర్వాత మళ్ళీ అది యాడ్ చేసి ఇస్తామన్నమాట. ఎందుకంటే లోపల కట్టు చెంగులో వెళ్ళిపోతుంది కాబట్టి అది బయటికి కనబడదు, నీట్గా ఉంటుంది. ఇక రెగ్యులర్ శారీస్కి, షిఫాన్ శారీస్కి అయితే మాత్రం మనము పాలిస్టర్ cloth వేసినా సరిపోతుంది, లేదా క్రేప్ వేసినా కూడా బాగుంటుంది. కానీ మళ్ళీ అంత కాస్ట్లీ కూడా అక్కర్లేదు కాబట్టి పాలిస్టర్ అయినా సరిపోతుందని చెప్తూ ఉంటాను నేను. ఆల్రెడీ అది ఎలా జాయిన్ చేయాలో ఇంతకుముందు కూడా వీడియోస్ పెట్టానండి నేను. ఎప్పుడైనా చీర చిన్నగా ఉన్నప్పుడు ఎలా సెట్ చేసుకోవాలని మొత్తం మెజర్మెంట్స్ సహా చూపించాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలి అంటే మాత్రం నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా నేను ఆ వీడియో లింక్ అయితే ఇస్తానండి. సో ఇక్కడ చూసినా సింపుల్గా నేను ఏమి చేయట్లేదు, అటొకటి ఇటొకటి పెట్టి కుట్టేస్తున్నాను. ఇక్కడ రెండు ఫస్ట్ పర్పుల్ అయితే కుట్టేశాను. ఇప్పుడు నేను బార్డర్ cloth అనేది కుడుతున్నాను.
చూస్తున్నారు కదా. సో ఇది చేయడం అయితే చాలా సింపులే అండి, కాకపోతే కొంచెం టైం అయితే పడుతుంది. సో ఈ విధంగా చేసినందుకు మనం 100 రూపీస్ అడిగినా కస్టమర్ ఇస్తారండి. అంటే ఒక్కొక్క ఏరియాని బట్టి అనుకోండి. కాకపోతే మ్యాక్సిమం మనం ఖాళీగా ఉన్న టైంలో దీంతో కూడా డబ్బులు సంపాదించవచ్చు అనేసి ఒక ఐడియా అయితే చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ప్రతిసారి హ్యాంగింగ్సే ఇష్టపడరు కదా. ఇప్పుడు నార్మల్గా హ్యాంగింగ్స్లో చాలా వెరైటీస్ దొరుకుతున్నాయి, కాకపోతే అవే మనకి మినిమం 70 నుంచి ఒక 150 వరకు ఉంటాయి కదా. సో అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈ మధ్య అయితే cloth టాజిల్స్కే ఇష్టపడుతున్నారు. సో నేనేం చేస్తాను అంటే ఈ విధంగా అంటే ఇప్పుడు ఇంత cloth లేదు, కొంచెమే ఉంది, వాళ్ళకి ఏం చేస్తానంటే కనీసం ఒక మూడు మూడు అన్నా ఇలాగా పెట్టిస్తానన్నమాట. అంటే ఇప్పుడు లైన్గా వస్తాయి కదండి, ఇవే 3 సమోసాలు 3 ఇట్లా పొడుగు పొడుగుగా వచ్చేస్తాయి కదా, ఈ విధంగా అయితే పెట్టిస్తాను. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి నార్మల్ బ్లౌజ్కైనా సరే మంచి లుక్ అనేది వస్తుంది. అంటే ప్రతి ఒక్క బ్లౌజ్కి అయితే హ్యాంగింగ్స్ పెట్టుకోరు కాబట్టి సింపుల్గా ఇలా ఒకటే క్లాత్తో పెట్టే కంటే అలాగే 3 క్లాత్స్తో పెడితే ఇంకా లుక్ బాగుంటుంది. ప్లస్ కస్టమర్కి ఏం చెప్తానంటే నిజానికి దీనికి కూడా ఛార్జ్ చేస్తాము, కానీ మీకైతే చేయట్లేదు అని చెప్తాను. అంటే ఏంటంటే వాళ్ళకి మనం చెప్పాలి, ఉట్టి కుట్టించేసి ఆ ఊరికే కుట్టించారు కదా అన్నట్టుగా అయిపోతుంది. అలా కాకుండా ఇది కూడా చిన్న పనే అండి, కాకపోతే దీనికి బయట అయితే డబ్బులు తీసుకుంటారు, నేనైతే తీసుకోవట్లేదు అని చెప్తాను. అంటే ఈ విధంగా చేయడం వల్ల కస్టమర్కి ఏంటంటే ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది, ఓకే మనకు చేసిచ్చారు కదా అనేసి. అలా అని అందరికీ ఉంటుందని కాదు, కొంతమంది ఓకే అవును నిజమే కదా బాగా చేసిచ్చారు అని అంటారు. సో అలాగా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇప్పుడు నార్మల్గా చేసి ఇచ్చేసామంటే మనకు అనిపిస్తుంది ఏ పెద్ద పని కాదు కదా అని, కానీ అది వాళ్ళకి తెలిసేటట్టు చెయ్యాలన్నమాట. లేదు ఇది నిజానికైతే ఇది కొంచెం పనే, మేము చేసాం కానీ మీకోసం ఫ్రీగానే చేసాము అని వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పాలి. లేదు మనకు కూడా ఏం కాదులే చెప్పాల్సిన అవసరం లేదనుకుంటే వాళ్ళు ఊరికేనే కదా 2 నిమిషాల్లో పెట్టించేస్తారు కదా అని అనుకుంటారు. సో అలాగా చేయొద్దండి, మీరు పడే కష్టానికి వాల్యూ ఇస్తారనుకుంటే తీసుకోండి, లేదు అంటే మీకోసం చేశామని చెప్పేసి వాళ్ళకి తెలిసేటట్టు అయినా చెప్పాలన్నమాట. ఇది అంటే ఇదొక్క విషయం కాదండి, ఎగ్జాంపుల్ చెప్పాను. ఇలాగ మనం వాళ్ళ కోసం ఏ ఎక్స్ట్రా చిన్న పని చేసినా సరే, ఒక బటన్ కుట్టినా సరే మనం కుట్టించామని చెప్పి వాళ్ళకి మెన్షన్ చేయాలి వాళ్ళకి ఆ టైంలో, అది వాళ్ళకి తెలియాలన్నమాట. ఎందుకంటే కొంతమందికి ఒక బటన్ కానీ ఒక హుక్ కానీ కుట్టుకోవడం కూడా రాదు. సో అలాగా మనం ఎక్స్ట్రా పని చేసామంటే వాళ్ళ కోసం చేసిచ్చామని చెప్పడంలో ఏమాత్రం తప్పు లేదండి. ఇదైతే నా ఓన్ ఎక్స్పీరియన్స్ ప్రకారమే చెప్తున్నాను. ఎందుకంటే మన బిజీ టైం మనకి ఎలాగో ఉంటుంది, ఆ టైంని స్పెండ్ చేసి వాళ్ళ కోసం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా చెప్పొచ్చు. సో ఇక్కడ ఇప్పుడు నేను మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను కదా, సింపుల్గా cloth ని అలా పెట్టేసి ఒక 2-3 ముళ్ళు గట్టిగా వేసుకుంటే సరిపోతుంది. ఇలాగ వేసుకుంటూ వెళ్ళిపోవడమే అండి, అది తిరుగుతూ ఉంటుంది. మనకు లాస్ట్ ఓవరాల్గా చూస్తే మేము బంచ్ లాగా చాలా బాగుంటుంది. మీకు రైట్ సైడ్లో పైన కనిపిస్తుంది కదా, ఆల్రెడీ ఒక సైడ్ అయితే మొత్తం కుట్టేశాను, చాలా బాగుంటుందని. ఇంకా కస్టమర్ వేసుకున్నప్పుడు ఇంకా బాగుంటుంది. నిజానికైతే ఇలా ఏమైనా డిజైన్స్ వచ్చినప్పుడు ఫస్ట్ మనం కుట్టి మనం వేసుకోవాలండి. మనం వేసుకున్నప్పుడు మనం చూసే కస్టమర్స్ కానివ్వండి వాళ్ళు అట్రాక్ట్ అయ్యి మనల్ని అడుగుతారనమాట, మాకు ఇలా కావాలి అనేసి. అని డెఫినెట్గా మనం వేసుకునే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. సో అలాగా చూసి కూడా వాళ్ళు అట్రాక్ట్ అయ్యి అడుగుతారండి మాకు ఇలాగే కావాలి అనేసి. అందుకని మనం కూడా కొత్తగా ట్రై చేస్తూ ఉండాలని. అంటే సింపుల్వి రెగ్యులర్గా అయితే మనం మన బట్టలు అయితే కుట్టుకోలేం కదా. సో అంటే మోస్ట్లీ కస్టమర్స్ పోయి కుడుతూ ఉంటాం ఎప్పుడైనా సరే. మనం ఎప్పుడైనా కుట్టుకున్నా సరే అందులో కొంచెం కొత్త డిజైన్ ఏమైనా అనిపిస్తే మనం అందులో యాడ్ చేసుకుంటే, ఎలాగో డైలీ వేసుకుంటాం కదా, ఒకవేళ చీరలైనా సరే లేదంటే డ్రెస్సెస్ అయినా సరే, దానికి మనం కొత్త డిజైన్స్ కనుక కుట్టుకుంటే డెఫినెట్గా కస్టమర్స్ అడుగుతారండి, మనకి ఎలాగ కావాలని ఖచ్చితంగా చెప్తూ ఉంటారు. సో ఇలాగైతే నేను కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతుంటాను. ఈ వీడియోలో మీకు ఏమైనా టిప్స్ తెలిసాయి అంటే మీరు కొత్తగా నేర్చుకున్నారు లేదా మీకు బాగా అనిపించింది అన్నా సరే నా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, సో మొత్తం బంచ్ చాలా బాగుంటుందండి, వేసుకున్నాక ఇంకా బాగా లుక్ వస్తుంది. సో ఈ వీడియో అయితే మీకు బాగా నచ్చిందని అనుకున్నా. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూసినట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కమెంట్ సెక్షన్లో చెప్తే తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తానండి. సో ఇక్కడ మీరు ఇంకో విషయం గమనిస్తే బ్లౌజ్కి షోల్డర్ ఎంత చిన్నగా ఉందో చూసారు కదా, ఇలాగా కాలేజ్ పిల్లలు అయితే బాగా ఇష్టపడతారు. సో ఇలాంటి వీడియోస్ కూడా నా ఛానల్లో చాలా ఉన్నాయండి. అలాగే పర్ఫెక్ట్ ప్రిన్స్ కటింగ్ కూడా వస్తుందన్నమాట. షేప్ కూడా చాలా బాగుంటుంది. అది నేను చాలా ఈజీగా ఎలా కటింగ్ చేయాలో నేను వీడియోస్ అయితే పెట్టానండి. సో ఖచ్చితంగా ఆ వీడియోస్ని కూడా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని 100% గ్యారంటీ అనమాట. పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. Thank you so much for watching అండి. బాయ్.